Nishal, Nishal, Nishal happy birthday నానా, హ్యాపీ బర్త్డే నిషాలు. చూడు, హ్యాపీ బర్త్డే. ఏంది?
Thank you.
Thank యూనా? Okay, God bless you నానా. లే ఇక తెల్లారింది, స్నానం చేయవా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేసేయండి. ఈరోజు ముచ్చట ఏంటంటే మా nishal birthday. మా nishal birthday రోజు నేనేం చేశాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మరి ఆలస్యం ఎందుకు?
ఈరోజైతే వాడి బర్త్డే అని ఇక్కడైతే semiya చేస్తానండి. semiya అంటే వాడికి ఇష్టం అనమాట semiya, అందుకోసమని semiya అయితే వేయించుతున్నా అనమాట. ఇక్కడ పాలైతే కాగబెడుతున్నా. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈరోజు లంచ్లోకి అయితే dondakaya fry చేశాను. సూపర్ ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ బాగుంది. ఇక నెక్స్ట్ అయితే పిల్లలైతే ఈరోజు వాళ్ళిద్దరే కలిసి పూజ చేసిరు. బర్త్డే నాన్న నువ్వే చెయ్యి అని చెప్తే చేసిండు అనమాట. మంచిగా చేసిండు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టిరండి, ఎంత క్యూట్గా పెట్టిరో. నేను ముగ్గేసి అన్నీ చేసి పెడితే వాళ్ళే పెట్టిరు అనమాట. ఇంకా బర్త్డే కదా, ఇంకా ఫస్ట్ అయితే స్వీట్ తినిపించాలి. గుడికి కూడా వెళ్ళొచ్చారు, నేనైతే వెళ్ళలేదనమాట. ఏంటంటే పిల్లల్ని 8:15 కల్లా స్కూల్ పంపించాలి కదా, నాకు టైం కుదరలేదు. స్నానం చేసి టైము ఫ్రెష్ అప్ అయ్యేలోపు వాళ్ళు గుడికి కూడా వెళ్ళొచ్చిర్రు అనమాట. అందుకోసమని నేను చేయలేకపోయినా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక హ్యాపీ బర్త్డే నాన్న మళ్ళీ ఒకసారి అనేసి చెప్తే వాడు thank you అని చెప్పిన.
Nishal happy birthday. Thank you అన్నయ్య.
ఇంకా వాళ్ళ అన్నయ్య హ్యాపీ బర్త్డే చెప్తుంటే వీడియో తీయలేదండి. వాళ్ళ డాడీ హ్యాపీ బర్త్డే చెప్తున్నా వీడియో తీయలేదు. అందుకే వాళ్ళ డాడీని చెప్పంటే నేను వీడియోకి వస్తాను నీకు చెప్పాలా ఇప్పుడు అనేసి అన్నాడు. వాళ్ళ అన్నయ్య అయితే హ్యాపీ బర్త్డే చెప్పిండు. ఇక స్కూల్ నుంచి అయితే వచ్చేసారనమాట. ఈవినింగ్ చూడండి మొత్తం రచ్చ రచ్చ అయిపోయి వచ్చిండు. అసలు స్కూలు పోయేస్తే మనోడు కింద ఆడకుండా ఉండలేదు. వైట్ టీ షర్ట్ వేసుకొని పోయిండు కదా బర్త్డే, ఇక ఆగమాగం చేసుకొని వచ్చిండు అనమాట. మొత్తము మనోడితోటి జోరుదారు ఉంటుంది, వాడు అంటేనే వేరే లెవెల్ అనుకో. ఇక చాక్లెట్స్ అన్నీ అయిపోయినాయి మమ్మీ అయితే అంటే సరేలే నాన్న అయిపోతే మళ్ళీ ఇవ్వడానికే కదా ఇచ్చింది అనేసి చెప్పాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయితే chicken curry ప్రిపేర్ చేస్తున్నా. chicken curry అంటే వాడికి ఇష్టం అనమాట. ఇంకా కొంచెం వాడికి ఈరోజు బర్త్డే కాబట్టి వాడికి ఇష్టమైనవి చేస్తే మంచిగా హ్యాపీగా ఉంటాడు కదా అనేసి ఇష్టమైన chicken curry అయితే చేసేసాను. ఇంకా వైట్ రైస్ తింటాడులేండి, బగారా రైస్ అట్లా తినాడు. కాకపోతే మళ్ళీ బిర్యానీ ఇష్టం అనమాట వాడికి. ఇంకా బిర్యానీ ఇప్పుడు ఏం చేస్తాంలే, మామూలుగా chicken curry చేద్దాం రా అనేసి అని అంటే సరే ఓకే మమ్మీ అనేసి అని అన్నాడు. chicken curry అయితే చేశాను. వాళ్ళ డాడీ అంతలోపు అయితే కేకు, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే తీసుకొచ్చిండు. ఆల్రెడీ నిన్న తీసుకొచ్చినలేండి కేక్ అయితే ఇప్పుడు తీసుకొచ్చాడు అనమాట. నేనేమో మంచి ఇలా పెట్టేశాను. ఎక్కువ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరండి. ఇక బర్త్డేగా లైట్స్ ఆఫ్ చేసి వాడికి ఎందుకో అంత హ్యాపీ అండి బర్త్డే అంటే చెప్పలేము. పిల్లలందరూ ఇట్లనే ఉంటారు. కాకపోతే పెద్దోడు అంతగానో ఉండదు కానీ చిన్నోడే నిషాలే బాగా బర్త్డే అన్నా ఫ్రెండ్స్ అన్నా స్పెషల్గా ఏదో ఒకటి ఇవ్వాలి బెస్ట్ ఫ్రెండ్స్కి అనే ఆలోచన బాగుంటుంది. ఎందుకో తెలీదు వాడికి చిన్నప్పటి నుంచి వాడికి నచ్చింది ఏదైనా కావాలని చికాకు చేస్తాడు. అది ఎంత అని తెలియదు కదా వాళ్ళకి, ఏదైనా కావాలని చికాకు చేస్తాడు. ఇట్లుంటుంది. ఇక అట్లా కేక్ మీద పడుకోకుండా మొత్తం అయితే కవరింగ్ చేసిర్రు. ఇక మొత్తానికి వాడికి ఏందో అండి స్పెషల్ ఏదైనా స్పెషల్గా చేయాలి అని ఆలోచన ఉంటుంది, మరి ఎందుకో తెలీదు. ఇక ఏదైనా అంతే, నాకు ఏదైనా స్పెషల్గా కావాలని ఫీల్ అవుతాడు. ఇక వాడికి కొంచెం నచ్చినట్టే చేయాలి అని ఫిక్స్ అవుతాం మేము కూడా. లోషి కూడా స్పెషల్గానే, అట్లని కాదు. కాకపోతే వాడు ఏంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపాడు అనమాట. వాళ్ళ అన్నయ్య మొత్తం కొట్టేసిండు. ఇక మేమైతే పిల్లల్ని ఎవరిని పిలవలేదండి. వాడు స్కూల్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ముగ్గురు నలుగురికి చెప్తే ఇద్దరు వచ్చారు ఫ్రెండ్స్. ఇక మేము ఎప్పుడు బర్త్డే అయితే అంత గ్రాండ్గా అయితే చేయము, ఎప్పుడు చేయము. ఇంత చిన్నగా ఉన్నప్పుడైనా ఇంకా పెద్దగా అయింది కదా ఇప్పుడైనా ఎప్పుడైనా చేయము. మా ఎవరికైనా చెప్పము అనమాట. మా ఇంట్లో వరకు మేమైతే కేక్ కట్ చేసుకుంటాం. మా ఓనర్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అంతే. ఇంకా ఇంతకుముందు ట్యూషన్ పోయేటప్పుడు ట్యూషన్ పిల్లలు పిలిచేది అనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళు ఎవరిని పిలవలేదు, అంటే ట్యూషన్కి పంపించట్లేదు అనమాట. ట్యూషన్లో కూడా పిల్లలు ఎవరు లేరు, అందుకే పంపించట్లేదు. ఇక లోషి అయితే వీడియో తీస్తున్నాడు ఇక్కడ, అందుకే తిరిగి తిరిగి తిమ్మప్ప అన్నట్టు తిరుగుతుంది వీడియో, అది కామను. ఇక మళ్ళీ పిల్లలిద్దరికి ఇక వాళ్ళు తినిపించుకుంటున్నారు. ఇక ఇక్కడ కూడా గొడవే అండి, నాకే ఫస్ట్ పెడతాను, నేను చిన్న ఇదే గోల మా వాళ్ళకి. పొద్దున్న లేస్తే లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసే దగ్గర నుంచి స్నానం చేసే దగ్గరికి అన్నయ్యే ఫస్ట్, అన్నీ అన్నయ్యే ఫస్ట్ అని అంటాడు. ఏదైనా కొనిచ్చేసరికి నాకే ఫస్ట్ నాకే ఫస్ట్ అంటాడు. వీడు మామూలోడు కాదు. ఇంకా నిషాల్ అయితే ఇట్లయితే బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా వీడిద్దరు ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ క్లాస్ అంటే మా వాడే చిన్నగా ఉండంటే ఈ అబ్బాయి ఇంకా చిన్నగా ఉన్నాడు. ఇంకా ఫోటో దిగుతున్నారు అనమాట. ఫోటోకి ఫోజ్ ఇస్తాడు మన నిషాల్. ఫోటోలకి ఈరోజు మస్తు ఫోజ్ ఇస్తున్నాడు. ఫోటోలు దిగాడు అస్సలు సరిగ్గా. బర్త్డే అని వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండాలి అనేసి దిగుతా ఉన్నాడు. ఇక కేక్ పెట్టమంటే చెయ్యి మొత్తం పెడుతున్నాడు. చూడండి ఎట్లా పెడుతున్నాడు, అన్నం తినిపించినట్టు తినిపిస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ ఇక ఈ పని చేస్తాడు, కేకు ఎప్పుడు నాకుదామా అని చూస్తున్నాడు. అంతే ఒకటైతే వీడు నాకు కూడా ఒకటే అనమాట.
భలే ఉంటుంది. నాకైతే సరదాగా అనిపించింది. బర్త్డే స్పెషల్గా మంచిగా అనిపించింది. మంచిగా ఏంటంటే ఇక వాడికి నచ్చినట్టు వాడు ఎంజాయ్ చేసిండు బర్త్డే రోజైతే. వాడే సెలెక్ట్ చేసుకొని డ్రెస్ తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా వాడికి నచ్చినవి అన్నీ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఉన్నాడు. ఈరోజైతే మస్తు బర్త్డే రోజైతే ఎంత అంటే అంత హ్యాపీగా ఉన్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా లేచిండు, స్నానం చేసిండు, స్కూల్కి రెడీ అయ్యిండు. మామూలుగా అయితే లేపి లేపి ఇసుకొస్తుంది అనమాట. రోజు ఇట్లుంటే బాగుండు అనిపించింది, కానీ రోజు ఎందుకు వీడు ఇట్లా చేస్తాడు, చెయ్యడు కదా. ఇక తర్వాత శాస్త్ర అయితే పెట్టింది. శాస్త్ర కీర్తి రాలేదనమాట ఈసారి, శాస్త్ర ఒకతే వచ్చింది. కొద్దిసేపు డాన్స్ వేసిర్రు అందరు కలిసి, సాంగ్స్ వేసి. ఈ సాంగ్ ఏంటో అందరికీ తెలుసు, ఇదేమిటమ్మా మాయ మాయ మైకం కమ్మింది అనే సాంగ్ అనమాట. మస్తు వేసిండ్రు వీళ్ళు ముగ్గురు వేస్తారు అనమాట అప్పుడప్పుడు. నా ముందు కూడా వాళ్ళకి కొంచెం కొత్త కదా, సిగ్గు అవుతుంది వాళ్ళకి. ఇట్లయితే బర్త్డే అయితే ఎంజాయ్ చేసి ఈ వీడియో ఎట్లా అనిపించింది ఏంది అనేది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక మా బర్త్డే రోజు స్పెషల్ అయితే మా చిన్నోడైతే ఇట్లా బెడ్షీట్ అయితే ఇచ్చిందనమాట అందరికీ. ఇంకెందుకో కొంచెం హెల్ప్ చేయాలనిపించింది, చేసిండు. ఇంకా దీన్ని కూడా వీడియో తీసి పెడుతున్నానా అని ఫీల్ కాకండి, ఏదో పెట్టాలనిపించింది పెడుతున్నా అంతే. బాయ్. మరి వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కూడా కామెంట్ చేయండి. ఏదో లేని వాళ్ళకు కొంచెం సాయం చేయాలనే ఆలోచనతో ఇలా అయితే పనిచేసామన్నమాట. ఇది ఓకే, బాయ్.